చెప్పు.
మీ ఇజ్జత్ కూడా పోతుంది.
రెడీ.
అరే నన్ను కొట్టేది మీరు చూసిండ్రు, ఊర్లో ఎవరితోనని చెప్తే నా ఇజ్జత్ పోతుంది. అదే మిమ్మల్ని కూడా కొట్టించింది అనుకో, మీ ఇజ్జత్ కూడా పోతుంది.
అట్లా కాదురా, ఇజ్జతికి ఎవరు
కొట్టించింది
ఇజ్జత్ చెప్పాడు.
చెప్పరు.
ఇజ్జత్కి ఎవరు చెప్పండి.
అరే మీరు నన్ను కొట్టేది చూసిండ్రు, ఎవరికైనా చెప్పిన అనుకో నా ఇజ్జతి పోతుంది. అదే మిమ్మల్ని కూడా కొట్టించింది అనుకో, ఇట్లా మారాలి. అదే నేను మిమ్మల్ని కూడా కొట్టించింది అనుకో, మీరు ఇజ్జతికి ఎవరికి చెప్పరు.
అదే మీరు
ఇద్దరం సేఫ్, ఇద్దరం సేఫ్,
ముగ్గురం ముగ్గురం.
ముగ్గురం సేపు
ముగ్గురం సేఫ్. అట్లా చెప్పు.
మనసు చెప్పన్న.
మళ్ళీ అగో, అరే మీరు నన్ను కొట్టేది చూసిండ్రు, ఎవరికైనా చెప్తే నా ఇజ్జతి పోతుంది.
అరే చూసి మీరు
అదే మిమ్మల్ని కూడా కొట్టించింది అనుకో, ఇజ్జతికి ఎవరికి చెప్పరు, మనం అందరం సేఫ్. ఒకే దెబ్బకు రెండు పిట్టలు.
ఒకే దెబ్బ రెండు పిట్టలు. ఒకే దెబ్బ ఫస్ట్ కిచెన్, ఒకే దెబ్బ రెండు పిట్టలు.
లాస్ట్ అది. రెడీ చెప్పు.
అరే నన్ను కొట్టేది మీరు చూసిండ్రు, ఊళ్ళో ఎవరితోనని చెప్పింది అనుకో నా ఇజ్జత్ పోతుంది. ఇంకేంటి
అదే
అదే కొట్టించింది అనుకో ముగ్గురు అని చెప్పు, ఇజ్జత్కి ఎవరు చెప్తారు?
అదే మిమ్మల్ని కూడా కొట్టించింది అనుకో, ఇజ్జతికి ఎవరికి చెప్పరు, ముగ్గురం సేఫ్.
ముగ్గురు అని చెప్పు.
ఒకే దెబ్బకు రెండు పిట్టలు. చెప్పు.
అరే నన్ను కొట్టింది మీరు చూసిండ్రు, ఊళ్ళో చెప్తే ఇజ్జత్ పోతుంది. ఇంకెట్లా నన్ను.